ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, విధిరాతని మార్చే శక్తి ఎన్ని ముళ్ళ బాధలు ఉన్నా ఇది తప్పిస్తుంది. కంగారు పడకు తల్లి, సంతోషకరమైన వార్త చెబుతాను విను అంటూ బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. మన జీవితంలో మనం ఏదైతే మనసులో అనుకుంటామో ఇది జరగాలి, ఇందులో నేను సక్సెస్ అవ్వాలి, ఒక వ్యాపారం పెట్టుకోవాలి, లేదంటే ఒక జాబ్ చేయాలి, ఇన్ని లక్షలు సంపాదించాలి, లేదంటే మంచి ఉద్యోగంలో మంచి స్థాయిలో ఉండి అందరిలోనూ మంచి మెప్పుని పొందాలి, ఇలా ఎన్నో కలలు ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్క కల ఉంటుంది. అవన్నీ తీరాలి అంటే మన ఇష్టదైవంతో మనం ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. మన కోరికలు తీరుస్తారు అన్న నమ్మకంతో ఆ భగవంతునితో చెప్పుకుంటూ ఉంటాం. అలానే ఈరోజు మనం పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోకుండా విధిరాతని మార్చేంతటి శక్తి మనకు సాయినాథుడు అందిస్తున్నాడు. ఎన్ని ముళ్ళ బాధలు వచ్చినా సరే వాటి నుండి తప్పించడానికి సాయినాథుడు సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు బాబాగారు ఇంత గొప్ప సందేశాన్ని అందిస్తున్నారు అంటే నిజంగా మన అదృష్టం. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో సోమాజీ అనే ఒక యువకుడు ఉండేవాడు. ఆయనది చాలా చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో తాను తన భార్య మాత్రమే ఉండేవారు. అతనికి చాలా రోజుల తర్వాత సంతానం కలుగుతుంది. ఒక మగబిడ్డ జన్మిస్తాడు. అతనికి చాలా ఆనందం కలుగుతుంది. ఒకరోజు ఉదయాన్నే ఆ వ్యక్తి ఇంటికి భిక్షాందేహి అంటూ ఒక సాధువు వస్తాడు. సోమాజీ ఆ సాధువును ఇంట్లోకి పిలిచి మర్యాదలు చేస్తూ, మహాత్మా, ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము. చాలా రోజుల తర్వాత మాకు సంతానం కలిగింది. మీరు చాలా గొప్పవారిలా ఉన్నారు. దయచేసి మీరే నా కొడుకుకు మంచి పేరు పెట్టండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఆ బాలుణ్ణి ఎత్తుకొని తదేకంగా చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, ఏం జరిగింది? ఎందుకు అంత దీర్ఘంగా మా బిడ్డని చూస్తున్నారు? ఏంటి ఆలోచిస్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నీ కుమారుడు చాలా అదృష్టవంతుడు. నీ కుమారుని విధి వ్రాతలో రాజయోగం రాసిపెట్టి ఉంది అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, మీరేమంటున్నారు? మీరు చెప్పేదేంటి? నేను నమ్మలేకపోతున్నాను. మేము చాలా పేదవాళ్లము, సాధారణ వ్యక్తులము. అలాంటి మా కుమారుడికి రాజయోగం ఉండటమేంటి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నేను చెప్పేది అక్షర సత్యం.
నీ కొడుకు తప్పకుండా మహారాజవుతాడు. ఇతని వివాహం ఇతని 17వ సంవత్సరంలో మహారాజు కూతురితో జరుగుతుంది. అలా అతను ఈ రాజ్యానికి మహారాజు అవుతాడు అని అంటాడు ఆ సాధువు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తికి చాలా సంతోషం కలుగుతుంది. ఆ సాధువు మాటలను పూర్తిగా నమ్ముతాడు. ఇక మెల్లిమెల్లిగా ఆ విషయం ఊర్లో ఉన్న వారందరికీ తెలిసిపోతుంది. సోమాజీ కొడుకు ఒక రోజున ఈ రాజ్యానికి మహారాజు అవుతాడు అంటూ అందరూ సంతోషిస్తూ ఆ బాలుణ్ణి చూడటానికి అతని ఇంటికి వస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ రాజ్యం యొక్క మహారాజు వేట కోసం అడవికి వెళ్తాడు. అలా వేటాడుతూ వేటాడుతూ అడవి ప్రక్కనే ఉన్న ఈ ఊరికి చేరుకుంటాడు. మహారాజుకు చాలా దాహం వేస్తుంది. అతనికి అక్కడే ఒక చెట్టు క్రింద కూర్చున్న సాధువు కనిపిస్తాడు. ఆ సాధువు దగ్గర నీళ్లు ఉంటాయి. మహారాజు వెళ్ళి అతడిని నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. వెంటనే ఆ సాధువు మహారాజుకు నీటిని ఇస్తాడు. మహారాజు నీటిని త్రాగుతూ సోమాజీ ఇంటి వైపు చూస్తాడు. అక్కడ చాలామంది గుంపు కనిపిస్తుంది. అప్పుడు ఆ మహారాజు, మహాత్మా, అక్కడ ఏం జరుగుతుంది? ఎందుకు అంతమంది గుమికూడి ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఆ ఇల్లు సోమాజీ అనే యువకుడిది. అతనికి ఒక అదృష్టవంతుడైన కుమారుడు జన్మించాడు. ఒకరోజు ఒక నాలాంటి సాధువు వచ్చి అతనికి 17 సంవత్సరాలు నిండగానే అతని వివాహం ఈ రాజ్యం యొక్క మహారాజు కుమార్తెతో జరిగి అతను ఈ రాజ్యానికి మహారాజు అవుతాడు అని చెప్పారు. అంత అదృష్టవంతుడైన ఆ బాలుడిని చూడటానికి జనాలందరూ అతని ఇంటికి వస్తున్నారు అని అంటాడు. ఆ మాటలు వినగానే మహారాజుకు చాలా కోపం వచ్చింది. ఒక సాధారణ వ్యక్తి నా కుమార్తెను ఎలా వివాహం చేసుకుంటాడు? అప్పుడు ఆ మహారాజు, మహాత్మా, నేనే ఈ రాజ్యానికి మహారాజును. అందరూ ఇది ఎలా నమ్ముతున్నారు? ఒక సాధారణ వ్యక్తితో నేను నా కూతురు వివాహం ఎందుకు జరిపిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఆ బాలుని విధివ్రాతలో అలా రాసి ఉంది, దానిని ఎవ్వరూ మార్చలేరు అని అంటాడు. ఇక మహారాజు కోపంతో, మహాత్మా, ఆ భగవంతుడు రాసిన విధివ్రాతను నేను మార్చి చూపిస్తా. మీరు చెప్పినట్టు ఆ బాలుని విధివ్రాతలు నా కుమార్తెతో వివాహం జరగాలని ఉంటే దానిని నేను మార్చి చూపిస్తా, నేను అలా జరగకుండా చూసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నన్ను నువ్వు గుర్తుపెట్టుకో, నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను, ఇక ముందు ఏం జరుగుతుందో చూద్దాం అని అంటాడు. ఆ సాధువుకు నమస్కరించి అక్కడి నుండి మహారాజు తన రాజమందిరానికి చేరుకుంటాడు. రాత్రి మహారాజుకు నిద్ర రావడం లేదు. దాని గురించే ఆలోచిస్తున్నాడు. సాధువులు నిజమే చెబుతారు. ఒకవేళ సాధువు చెప్పినట్టే జరిగితే, లేదు లేదు, నేను అలా జరగనివ్వను అంటూ మరునాడు ఉదయాన్నే తన వేషం మార్చుకుని సోమాజీ ఇంటి ముందుకు చేరుకుంటాడు. అతన్ని చూసిన సోమాజీ బయటకు వచ్చి మీరు ఎవరు, మీకేం కావాలి అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, నేను ఒక గొప్ప వ్యాపారిని, నాది పక్క ఊరే, నేను చాలా ధనవంతుణ్ణి, చాలామంది చెబుతూ ఉంటే నేను విన్నాను, మీ ఇంట్లో గొప్ప అదృష్టవంతుడు జన్మించాడంట, ఆ పిల్లవాణ్ణి విధివ్రాతలు రాజయోగం రాసి ఉందంట కదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, అవును మీరు విన్నది నిజమే, ఒక సాధువు మాకు ఈ విషయాన్ని చెప్పాడు అని అంటాడు. అప్పుడు మహారాజు, నేను మీకు ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోవద్దండి, మీరు మీ పిల్లవాణ్ణి నాకు ఇవ్వండి, దానికి బదులుగా నేను మీకు చాలా ధనాన్ని ఇస్తాను. మాకు సంతానం లేదు, మీ బాలుణ్ణి నేను పెంచుకుంటాను, ఎంతో గొప్పగా మీ పిల్లవాణ్ణి పెంచుతాను, అతనికి ఏ కష్టం రానివ్వను, మీరు అప్పుడప్పుడు వచ్చి చూడండి, నేను పక్క ఊర్లోనే ఉంటాను అని అంటాడు మహారాజు. అప్పుడు సోమాజీ భార్య, లేదు నా కుమారుణ్ణి మీకు ఇవ్వను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు, మీరు చాలా పేదవారు కదా, నీలాగే ఆ పిల్లవాడు కష్టాలను అనుభవించాలా, నేను చాలా గొప్పగా పెంచుకుంటాను అని అంటాడు. అప్పుడు సోమాజీ, మీరు చెప్పింది నిజమే, మేమైతే సుఖంగా పెంచలేము, ఇక అతని విధివ్రాతలో ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది, ఏమో ఆ సాధువు చెప్పినట్టు జరగడానికి ఇతను వచ్చినట్టుగా ఉన్నాడు అని అనుకుని సరే మీ ఇష్టం అని చెప్తాడు. అప్పుడు సోమాజీ భార్య కూడా ఒప్పుకొని, నేను మీకు నా బిడ్డను ఇస్తున్నాను, కానీ ఒక షరతు, ఇతనికి 17 సంవత్సరాలు రాగానే నా కుమారుణ్ణి తిరిగి ఇచ్చేయాలి అని అంటుంది. అప్పుడు మహారాజు, సరే 17 సంవత్సరాల తర్వాత మీ కుమారుణ్ణి మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఆ బాలుణ్ణి తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా మహారాజు బాలుణ్ణి తీసుకుని ఒక నది ఒడ్డుకు చేరుకుంటాడు. అప్పుడు మహారాజు ఇలా ఆలోచిస్తున్నాడు, నేను ఈ పిల్లవాణ్ణి నదిలో పడేస్తాను, వెంటనే ఈ బాలుడు మరణిస్తాడు అని అనుకున్నాడు. కానీ ఆ పసి పిల్లవాణ్ణి మొహం చూసి ఆ మహారాజుకు కొద్దిగా జాలి కలిగింది. నా కన్నుల ముందే ఈ పిల్లవాడు మరణిస్తే నాకు చాలా బాధ కలుగుతుంది అని అనుకుని ఒక చెక్క పెట్టెను తెచ్చి అందులో ఈ బాలుణ్ణి ఉంచి నదిలో వదిలేస్తాను. మెల్లగా ఆ పెట్టి నది మధ్యలోకి వెళ్ళి మునిగిపోతుంది. అప్పుడు ఈ పిల్లవాడు మరణిస్తాడు అంటూ ఒక చెక్క పెట్టెలో ఆ బాలుడిని ఉంచి నదిలోకి వదిలేస్తాడు. ఆ తర్వాత తన రాజమందిరానికి తిరిగి వచ్చి, ఇక ఆ పిల్లవాడు తిరిగి రాలేడు, నా కూతురితో వివాహం కూడా జరగదు, నేను ఈరోజు ఉన్న దాన్ని మార్చేశాను అని అనుకున్నాడు ఆ మహారాజు. అదే సమయంలో అక్కడ ఒక ధనవంతుడు ఆ నదిలో స్నానం చేస్తూ సూర్య భగవానుణ్ణి పూజిస్తున్నాడు. అప్పుడే అతని దృష్టి ఒడ్డుకు వచ్చిన ఆ పెట్టెపై పడింది. వెంటనే దానిని తెరిచి చూడగా అందులో అందమైన ముద్దులొలికే బాలుడు కనిపిస్తాడు. అది చూసి అతను ఆశ్చర్యపోతాడు. ఆ వ్యాపారికి కూడా సంతానం అయితే లేదు. ఇక ఆ దేవుడే తనకు ఆ బిడ్డను ప్రసాదించాడు అని అనుకుని ఇంటికి చేరుకుని తన భార్యకు జరిగిన విషయమంతా చెప్పి ఆ బాలుడిని ఆమెకు ఇస్తాడు. ఆ బాలుడిని చూసి ఆమె కూడా చాలా సంతోషిస్తుంది. ఇక ఆ పిల్లవాణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ బాలునికి శరత్ అనే పేరు కూడా పెట్టుకుంటారు. ఆ పిల్లవాడు చాలా తెలివైనవాడు. అన్ని విద్యలను చాలా వేగంగా నేర్చుకుంటున్నాడు. అలా చూస్తూ చూస్తూ ఉండగానే అతనికి 17 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక రోజున గురువుగారు శరత్ని దగ్గరకు పిలిచి ఇలా అంటున్నాడు, నాయనా, నువ్వు చాలా తెలివైన వాడివి, విద్యలన్నింటినీ చాలా వేగంగా నేర్చుకున్నావు, నీకు మంచి భవిష్యత్తు ఉంది అని అంటూ ఉండగానే అదే సమయంలో మహారాజు అటుగా వెళుతున్నప్పుడు ఆ గురువుగారు శరత్కి చెప్పిన మాటలు విని శరత్ని దగ్గరకు పిలుచుకుని, నాయనా, నువ్వు ఎవరు, నీ తండ్రి పేరేమిటి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శరత్ తన తండ్రి పేరు, తన ఇంటి పేరు, చిరునామా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మహారాజు తన పని కోసం ముందుకు వెళ్ళిపోయాడు. ఇక మహారాజు తన పనిని ముగించుకుని తిరిగి అదే ఊరి నుండి వెళ్తుండగా ఒకసారి ఆ యువకుని తల్లిదండ్రులను కలవాలనుకున్నాడు. ఊర్లో వారిని అడిగి శరత్ ఇంటికి చేరుకున్నాడు. మహారాజు తమ ఇంటికి రావడంతో వెంటనే శరత్ తండ్రి బయటకు వచ్చి, మహారాజా, మీరు రావడానికి కారణమేమిటి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ మహారాజు, మీ కుమారుడు చాలా తెలివైనవాడు, గురువును కూడా మీ వాడిని మెచ్చుకుంటున్నారు, తెలివైన వారికి నా ఆస్థానంలో మంచి ఉద్యోగం ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి, మహారాజా, మీరు మీ ఆస్థానంలో నా కుమారునికి ఉద్యోగం ఇస్తానన్నందుకు చాలా ధన్యవాదాలు. కానీ మహారాజా, నిజానికి అతను మా సొంత కుమారుడు కాదు, కేవలం మేము పెంచిన తల్లిదండ్రులము. కానీ మేము తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రేమగా పెంచుకున్నాం అని అంటాడు. అప్పుడు మహారాజు, ఏంటి, ఇతని మీ సొంత కుమారుడు కాదా? మరి ఈ పిల్లవాడు మీకు ఎక్కడ లభించాడు, ఎవరి కుమారుడు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి జరిగిన విషయమంతా చెప్పి, నాకు ఒక నదిలో చెక్క పెట్టెలో సరిగ్గా 17 సంవత్సరాల క్రితం ఈ బాలుడు లభించాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు ఆశ్చర్యపోతాడు. మహారాజుకు పూర్తిగా అర్థమైంది, ఆ పిల్లవాడే నేను 17 సంవత్సరాల క్రితం నదిలో వదిలిపెట్టిన ఆ బాలుడే ఈ బాలుడు అని అనుకున్నాడు. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శరత్ అక్కడికి చేరుకుంటాడు. అప్పుడు మహారాజు, మీరు నాకు ఒక సహాయం చేయాలి, నేను వేరే పని మీద వెళుతున్నాను, ఇప్పుడు నేను తిరిగి రాజమందిరానికి వెళ్ళే అంత సమయం లేదు. నేను మీకు ఒక ఉత్తరాన్ని ఇస్తాను, దానిని మీ కుమారునికి ఇచ్చి మహారాణి వద్దకు పంపించండి. నేను ఉత్తరాన్ని ఇచ్చినట్టు గుర్తుగా ఒక బంగారు ఉంగరాన్ని కూడా ఇస్తాను. దానిని మహారాణికి చూపిస్తే నేనే ఉత్తరాన్ని ఇచ్చినట్లుగా నమ్ముతుంది. ఈ పని మీరు చేసినందుకు గాను మీకు కొంత ధనాన్ని కూడా ఇస్తాను అని అంటాడు మహారాజు. ఆ మాటలు విన్న శరత్, మహారాజా, మీరు చెప్పినట్టుగానే నేను చేస్తాను. ఈ ఉత్తరాన్ని తప్పకుండా మహారాణి వద్దకు చేరుస్తాను అని అంటాడు. అప్పుడు మహారాజు రహస్యంగా ఒక సందేశాన్ని రాసి ఆ యువకునికి ఆ ఉత్తరాన్ని, ఆ ఉత్తరంతో పాటు ఒక ఉంగరాన్ని ఇస్తాడు. వెంటనే శరత్ ఆ ఉత్తరాన్ని తీసుకుని ముందుకు కదిలిపోతాడు. అడవిలో వెళుతూ వెళుతూ దారి తప్పిపోతాడు. చీకటి పడిపోతుంది. దారి తెలియక అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ ఉన్న ఆ యువకుడికి ఆ అడవిలో ఒక చిన్న ఇల్లు కనిపిస్తుంది. ఇక రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే వెళ్తాను అని అనుకుని ఆ ఇంటి ముందుకు చేరుకుంటాడు. ఆ ఇంట్లో ఒక వృద్ధురాలు వంట చేస్తూ కనిపిస్తుంది. వెంటనే ఆ వృద్ధురాలు ఆ యువకుడిని చూసి, నాయనా, నువ్వు ఎవరు? నా ఇంటికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ యువకుడు తన గురించి పూర్తిగా వివరించి, నేను దారి తప్పిపోయాను, ఒక్క రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే తిరిగి వెళ్ళిపోతాను అని అంటాడు. ఆ యువకుని మాటలు విన్న ఆ మహిళ, నాయనా, నువ్వు ఇక్కడ ఉండడం సురక్షితం కాదు. ఇది దొంగల ఇల్లు. ఇందులో దొంగలు మాత్రమే ఉంటారు. వారికి నేను వంట చేసి పెడతాను. ఇంకా కొద్దిసేపు అయితే వారు ఇక్కడికి వచ్చేస్తారు. వాళ్ళు నిన్ను చూస్తే ఏమైనా అపాయం తలపెట్టవచ్చు. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు ఆ యువకుడు, అమ్మా, ఇంత రాత్రి సమయంలో నేను ఎటు వెళ్ళాలి? ఇప్పుడు నేను వెళితే క్రూర జంతువులు నన్ను చంపి తినేస్తాయి. నేను ఇక్కడే ఒక మూలన వారికి కనబడకుండా పడుకుంటాను అంటూ వెళ్ళి ఒక మూలన పడుకుంటాడు. కొద్ది సమయం తర్వాత దొంగలు వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. వారికి బయట ఆ యువకుని గుర్రం కనిపిస్తుంది. వెంటనే వృద్ధురాలి దగ్గరికి వచ్చి అడగగా శరత్ గురించి అంతా చెప్పేస్తుంది. తన పేరు శరత్ అని, ఆ రాజు ఏదో సందేశం పంపిస్తే దానిని మహారాణికి ఇవ్వడానికి వెళ్తున్నాడని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆ దొంగలకు సందేహం కలుగుతుంది. మహారాజు ఏం సందేశం పంపిస్తున్నాడు చూద్దామంటూ ఆ యువకుని వద్ద నుండి మెల్లిగా ఆ ఉత్తరాన్ని తీసుకుని చదువుతారు. అందులో ఇలా రాసి ఉంది: ఈ ఉత్తరాన్ని తెచ్చిన యువకుణ్ణి వెంటనే చంపేసి శరీరాన్ని దూరంగా పాతిపెట్టండి. ఇది నేను రాజమందిరానికి తిరిగి వచ్చేలోపు జరిగిపోవాలి. ఇదే నా ఆజ్ఞ అని రాసి ఉంది. అది చదివిన దొంగలకు కూడా చాలా బాధ కలుగుతుంది. ఇక వారికి అంతా అర్థమైపోతుంది. అప్పుడు ఆ వృద్ధురాలు కూడా, ఈ మహారాజు దుర్మార్గుడు ఈ పిల్లవాణ్ణి చంపాలనుకుంటున్నాడు, కానీ మనం ఈ పిల్లవాణ్ణి ఎలాగైనా సరే కాపాడాలి అనుకుంటారు. అప్పుడు ఆ దొంగలు ఆ ఉత్తరం స్థానంలో వేరే ఉత్తరాన్ని రాసి ఆ యువకునికి ఇస్తూ, రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్నే జాగ్రత్తగా వెళ్ళిపో అని చెబుతారు. ఇక ఆ యువకుడు రాత్రి అక్కడే పడుకుని ఉదయం లేచి ఆ వృద్ధురాలికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోతాడు. ఇక శరత్ మధ్యాహ్నం సమయానికి రాజదర్బారుకు చేరుకుని ఆ ఉత్తరాన్ని, మహారాజు ఇచ్చిన ఉంగరాన్ని మహారాణికి ఇచ్చేస్తాడు. మహారాణి ఆ ఉత్తరాన్ని చదివింది. అందులో ఇలా రాసి ఉంది: ఈ యువకుడు చాలా బుద్ధిమంతుడు, తెలివైనవాడు. ఇతను మన రాజకుమారుని వివాహం చేసుకోవడానికి సరైనవాడు. అందుకే నేను వచ్చేలోపు రాజకుమారితో ఇతని వివాహం జరిపించండి, ఇదే నా ఆజ్ఞ అని రాసి ఉంది. అప్పుడు మహారాణి, మహారాజు అలా ఎలా చెబుతాడు? ఒక సాధారణ యువకునికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాడా? ఎందుకిలా చేయమన్నాడు అనే సందేహం కలుగుతుంది. కానీ ఆ ఉత్తరంతో పాటు మహారాజు ఇచ్చిన ఉంగరం కూడా అక్కడ కనిపించింది. అంటే ఇది తప్పకుండా మహారాజు ఆజ్ఞ అని భావించింది. ఇక అదే రోజు రాజకుమారితో ఆ యువకుని వివాహం చేసేసింది. వివాహం జరిగిన కొన్ని రోజుల తర్వాత మహారాజు తిరిగి వచ్చేస్తాడు. మహారాజుకి తెలిసింది తన కూతురు వివాహం తన కూతురితో జరిగింది అని. అది వినగానే కోపంతో ఊగిపోతూ మహారాణితో ఇలా అంటున్నాడు, నువ్వు ఇదంతా ఎందుకు చేశావు? నేను లేనప్పుడు వివాహం చేయమని నీకెవరు చెప్పారు అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాణి, మహారాజా, మీరు ఉత్తరంలో చెప్పినట్టే మేము చేశాము కదా అని అంటుంది. అప్పుడు మహారాజు, ఏది ఆ ఉత్తరం నాకు చూపించు అని అంటాడు. అప్పుడు మహారాణి ఆ ఉత్తరాన్ని మహారాజుకు ఇస్తుంది. అది మహారాజు రాసిన ఉత్తరం కాదు. అతనికి చాలా కోపం వస్తుంది. వెంటనే శరత్ను నా వద్దకు పట్టుకురండి అంటూ ఆదేశిస్తాడు. అక్కడున్న సైనికులు శరత్ని పట్టుకొచ్చి మహారాజు ముందు ఉంచుతారు. అప్పుడు మహారాజు, నువ్వు మోసగాడివి, అబద్ధం చెప్పి నా కుమార్తెను వివాహం చేసుకున్నావు, నేను నిన్ను నా అల్లుడిగా స్వీకరించను అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, మహారాజా, నేను ఏ మోసమూ చేయలేదు, మీరు చెప్పినట్టు మాత్రమే నేను చేశాను అని అంటాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఒక సైనికుడు అక్కడకు వచ్చి, మహారాజా, ద్వారం బయట ఒక సాధువు వచ్చి నిల్చున్నాడు, అతను మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నాడు అని చెప్తాడు. అప్పుడు మహారాజు అతనిని లోపలికి తీసుకురండి అని చెప్తాడు. ఆ సాధువు లోపలికి రాగానే మహారాజు ఆయనకు నమస్కరించి, మీ రాకకు కారణమేమిటి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, మహారాజా, మీరు నన్ను గుర్తుపట్టినట్టుగా లేరు. సరిగ్గా 17 సంవత్సరాల క్రితం నా వద్ద నీళ్లు త్రాగి నేను విధివ్రాతను మార్చి చూపిస్తానని శపథం చేశావు అని అంటాడు. ఆ మాటలు విన్న మహారాజుకు 17 సంవత్సరాల క్రితం జరిగినదంతా గుర్తుకు వస్తుంది. అప్పుడు ఆ సాధువు, మహారాజా, నువ్వు చెప్పినట్లుగా విధివ్రాతలో ఉన్న దానిని జరగకుండా అడ్డుకున్నావా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, లేదు మహాత్మా, నేను ఓడిపోయాను, విధివ్రాతను మార్చలేకపోయాను అని బాధపడతాడు. అప్పుడు ఆ సాధువు, మహారాజా, విధిరాతలో ఉన్న దానిని ఎవ్వరూ తప్పించలేరు, ఇందులో ఎవరిదీ తప్పు లేదు, అందుకే ఆ యువకుణ్ణి మనస్ఫూర్తిగా స్వీకరించు అతనికి నీ తర్వాత నీ రాజ్యాన్ని అప్పజెప్పు అని అంటాడు. అప్పుడు మహారాజు సరే మహాత్మా, అలాగే చేస్తాను అని చెప్పి తన రాజ్యానికి మహారాజుగా అతన్ని ప్రకటిస్తాడు. ఆ తర్వాత శరత్ యొక్క నిజమైన తల్లిదండ్రులను కూడా తన వద్దకే తెచ్చుకుని వారికి కూడా జరిగిన విషయమంతా చెప్తాడు. ఈ కథను బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, విధివ్రాత నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అది మంచిదైనా చెడుదైనా ఫలితం మాత్రం తప్పకుండా అనుభవించాల్సిందే. విధిరాతను మార్చే శక్తి ఎన్ని ముళ్ళ బాధలున్నా సరే ఈ Sai తప్పిస్తాడు. నన్ను నమ్ముకున్న వారికి సదా కాపాడుతూ వస్తాను. సర్వకర్త అయిన దైవాన్ని శరణు పొందితే, ఒరిమితో కర్మఫలం అనుభవించగలిగితే తప్పకుండా ఆ దైవం నిన్ను ఏ విధంగా చక్కబెడతారో చూడు తల్లి అని బాబాగారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.